యువకులు సరదాగా తాగే బీర్ వలన ప్రయోజనాలు ఎన్ని ఉన్నాయో దుష్ప్రభావాలు కూడా ఇంకా ఎక్కువే ఉన్నాయి. తక్షణ సమస్యలే కాకుండా దీర్ఘకాలిక సమస్యలు కూడా బీర్ వలన వస్తాయి. బీర్ తాగితే కొంతమేరకు మంచిదే అయినప్పటికీ ఎక్కువగా తీసుకోవడం వలన వచ్చే ఫలితాలు మన ఆరోగ్యాన్ని దెబ్బతీస్తాయి. అల్ప సమస్యల నుండి ప్రాణాంతక సమస్యల వరకు కూడా ఇవి కారణమవుతాయి. దీనిలో ఆల్కహాల్ ఉన్నందున శరీరంలో షుగర్ స్థాయిలు త్వరగా తగ్గి ఆకలిని పెంచుతుంది. ఎక్కువగా తినడం వలన ఊబకాయానికి దారితీస్తుంది. పొట్ట పెరిగిపోతుంది. తరచుగా బీర్ తాగడం వలన మెదడు కణాలు దెబ్బతింటాయి. దాని వలన మీరు చేసే పనులపై దృష్టి కేంద్రీకరించలేరు. ఆల్కహాల్ని ఎక్కువగా తీసుకుంటే శరీర వ్యవస్థ డీహైడ్రేట్ అవుతుంది. ఉదయం లేవగానే చాలా తలనొప్పి, కడుపులో వికారం, నోరు ఎండిపోవడం వంటి చాలా చాలా చెడు లక్షణాలు కనిపిస్తాయి. అలసటకు గురవుతారు. హ్యాంగ్ ఓవర్ కూడా కనిపిస్తుంది. కనుక బీర్కి దూరంగా ఉండటమే మంచిది. నిద్రాభంగం కూడా బీర్ వలన వస్తుందట. రాత్రిపూట తాగితే తరచూ బాత్రూంకు వెళ్ళవలసి వస్తుంది. బీర్ను రెగ్యులర్గా తాగితే స్ట్రెస్ హార్మోన్లకు విడుదల చేయడం ఎక్కువ అవుతుంది. మీరు నిద్రకు కూడా ఎక్కువగా దూరం అవుతారు. హార్ట్ రేట్ కూడా పెరిగిపోయి రక్తపోటు స్థాయి పెరుగుతుంది. ఆల్కహాల్ తాగడం వలన స్టమక్ యాసిడ్ ఎక్కువగా ఉత్పత్తి అయి గుండె మంటకు కారణమవుతుంది. బీర్ తాగడం వలన లివర్ పాడయ్యే అవకాశాలు ఎక్కువ. కొన్ని బీర్లు లివర్కి మంచి చేసినప్పటికీ జాగ్రత్తలు పాటిస్తేనే మంచిది. చూసారు కదా బీర్ వల్ల ఎన్ని దుష్ప్రభావాలు ఉన్నాయో. తరచూ బీర్ తాగడం వల్ల కలిగే నష్టాలు లాభాలేంటో మీకు తెలిసిన విషయాల్ని కింద కామెంట్ చేయండి. ఈ video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.